మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మనకి చంద్రగ్రహణం ఉంది. సో దీని తాలూకు ఇంపాక్ట్ మీనరాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, ఓవరాల్గా సెప్టెంబర్ మాసం వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మి. మీనరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అనేటటువంటి ఈ గ్రహణ ప్రభావం వీళ్ళకు అదృష్ట యోగాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే ఉన్నాయి కానీ ఎలాంటి అశుభ ఫలితాలు కనిపించట్లేదు. ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ వలన మీనరాశి వారికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. చాలామంది అనుకుంటారు మీనరాశి వారికి ఏలినాటి శని ఉంది కదండి, మళ్ళీ ఈ ప్రభావం ఎలా మంచి జరుగుతుంది అనేటటువంటిది చాలామందికి డౌట్ ఉంటుంది. అయితే కొన్ని ప్రభావాలు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయినట్టుగా వీళ్ళకు చెడు సంకేతాలు ఉన్నప్పటికీ ఈ గ్రహణం కూడా చెడుదే కాబట్టి ఈ చెడు ప్లస్ ఈ ఏలినాటి శని ఈ రెండు ప్రభావాల వల్ల వీళ్ళకు ప్లస్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. కనుక ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది మీనరాశి వారికి శుభ ఫలితాలనే ఇస్తుంది అని అర్థం చేసుకోవాలి. అది ఏ రకంగా అనేటటువంటి ఇంకా లోతుగా తెలుసుకోవాలి అంటే మీ జాతక పరిశీలన చేస్తే మీకు దగ్గర ఉన్నటువంటి అర్చకులు ఇంకా క్లియర్గా తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభావం వల్ల సెప్టెంబర్ మాసం మీనరాశి వారికి అనుకూలమైనటువంటి మాసము. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అదే రకంగా విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ఇంటి యందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు. రావాల్సిన డబ్బు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు వెతుక్కునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరికైతే ఉద్యోగం రావట్లేదో, ఉద్యోగం కోసం ఎవరైతే అన్వేషిస్తున్నారో వాళ్ళకు తప్పకుండా ఈ మాసంలో వాళ్ళకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క మీనరాశి వారికి ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రభావం వీళ్లకు దాదాపుగా ఈ యొక్క దీపావళి వరకు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఈ సమయం ఎప్పటి వరకు ఉంటుంది, జీవితాంతం ఉంటుందంటే జీవితాంతం ఏది ఉండదు. ఈ దీపావళి వరకు తప్పకుండా ఈ యొక్క శుభ సూచకాలు మీ జీవితంలో ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటే కావాలంటే రాసి పెట్టుకోండి. ఈ సెప్టెంబర్ నుంచి దీపావళి వరకు తప్పకుండా మీకు శుభయోగ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. దాదాపుగా ఆశ్వీజ మాసం మొత్తం కూడా మీకు శుభ ఫలితాలే ఉంటూ ఉంటాయి. భాద్రపద మాసం పౌర్ణమి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి మీ జీవితంలో మార్పులు తప్పకుండా మీకు దాదాపుగా నెల నుంచి నెలన్నర రోజుల పాటు అంటే దాదాపుగా 45 రోజులు మీ జీవితంలో అదృష్ట యోగం అనేటటువంటిది ఏర్పడుతుంది. చాలామంది ఈ అదృష్టాన్ని కాలదన్నుకుంటూ ఉంటారు. ఏ రకంగా చేయాలి, ఏం చేయాలి అని ఆ సందిగ్ధంలో పడుతుంటారు. మీరు ఏదైనా ముక్కుసూటిగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీనరాశి వారు ఈ సమయంలో ఎంత దృఢమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, అదే రకంగా ధైర్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో ఆ ధైర్యమే వాళ్ళకు ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి అనుకున్నటువంటి పనులు సకాలంలో అన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే వివాహం కానటువంటి వారికి తప్పకుండా వివాహం కుదిరేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో మీకు తప్పకుండా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ మాసంలో మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి. తప్పకుండా మీనరాశి వారు కూడా నేను చిట్ట చివరిలో పరిహారాలు చెప్తాను, అవి చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీనరాశి వారు ఏ విధమైనటువంటి ప్రయాణాలు చేస్తారు అని అంటే కనుక ముఖ్యంగా విదేశీ యానం అనేటటువంటి తప్పకుండా ఏర్పడుతూ ఉంటుంది. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తప్పకుండా పాటించండి. అనవసరమైనటువంటి విషయాలు అస్సలు కలగజేసుకోకుండా ఉంటే మీ జీవితానికి మంచి జరుగుతుంది. లేదు అంటే ఎవరికైనా మంచి చేద్దాము అని వెళితే మనకేమవుతుంది, వాళ్లకు మంచి చేద్దామనే వెళతాము, కానీ అక్కడ మనకు చెడే ఎదురవుతుంది. మనల్ని మంచి చేశారు అని ఎవ్వరు అనరు, నీలాపనిందలు ఎక్కువగా పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరి విషయాల్లో కలగజేసుకోకండి. అనవసరంగా నమ్మి ఎవరికి పడితే వారికి డబ్బులు ఇవ్వడం మానేసుకోండి. నేను మంచివాడిని అనిపించుకుందామని చెప్పేసి సహాయం చేశారా అనుకోండి, మీరు మంచివారిగా కాకుండా చెడ్డవారిగానే మిగిలిపోతారు. కాబట్టి డబ్బు సహాయం ఎవరికి కూడా చేయకండి. డబ్బులు వీలైనంత వరకు ఉంటే కనుక దాచుకునే ప్రయత్నం చేయండి. ఎవరికి కూడా మన దగ్గర డబ్బులు ఉన్నాయని ప్రొజెక్ట్ చేసుకోకండి. అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయని సెల్ఫ్ డబ్బా కొట్టుకోకండి. ఎంత ఉన్నా కూడా లేనటువంటి వాడిగా మీరు న్యూట్రల్లో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆల్రెడీ మీరు ఉద్యోగం చేస్తున్నారు అన్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకుంటే వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది.
స్థిరాస్తులు కొనుక్కోవచ్చు అంటారు గురుగారు ఈ టైంలో ప్రత్యేకంగా?
ఈ టైంలో తప్పకుండా వాళ్ళకు శుభయోగం ఉంది కాబట్టి పూర్వీకుల ఆస్తులు లభించడం కావచ్చు, కోర్టు కేసులలో విజయం సాధించడం కావచ్చు, అలాగే కొన్ని చిక్కు సమస్యల నుంచి వీడిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ మాసంలో కొత్త వాహనాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాగే పెట్టుబడులు గోల్డ్ మీద కావచ్చు, స్థలాల మీద కావచ్చు పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఒకవేళ పెట్టుబడులు పెట్టాలంటే స్టాక్ మార్కెట్ మీద ఎక్కువగా పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా అది సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కావచ్చు, ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశాలు, ట్రాన్స్ఫర్స్ జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మీనరాశి వారికి అంతా బాగున్నప్పటికీ నెగిటివ్ ఇంపాక్ట్ చాలా విపరీతంగా ఉంటూ ఉంటుంది. అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి తగ్గించుకోవాలి, అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడాలి అని అంటే కనుక ఇప్పుడు రాబోయేటటువంటిది ఈ చంద్రగ్రహణం రోజున తప్పకుండా అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. ఒకవేళ మేము రాలేమండి, మాకు రావడం కుదరదు అనుకున్నటువంటి వాళ్ళైనా సరే మాకు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు పేరు గోత్రనామాల మీద ఆ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తాము. ఆ ప్రసాదం మీ ఇంటికి కొరియర్ చేస్తాము. కాబట్టి ఈ యొక్క విధానాన్ని మీరు అలవాటు చేసుకునే ప్రయత్నం చేసుకుంటే మీకు యంత్ర ప్రసాదం పంపిస్తాము. తద్వారా మీకు నెగిటివ్ ఇంపాక్ట్ తగలకుండా మీకు ఒక ప్రొటెక్షన్ లాగా ఎప్పుడూ కూడా అది మీ జీవితంలో ఉపయోగపడుతుంది. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ ఏ రాశులు? కుంభ, మేష, వృషభ, మిథున 4 రాశుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాశుల వారు కూడా ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు?
అయితే ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి 8 గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాశుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా 4 రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ సింహరాశి వారికి. ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళ పరిస్థితి ఈ చంద్రగ్రహణం ఇంపాక్ట్ ద్వారా ఓవరాల్గా సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత.